కర్మన్‌ఘాట్ హనుమాన్ ఆలయం గురించి మనం తెలుసుకుందాం. కర్మాన్ ఘాట్‌లోని ఈ ప్రసిద్ధ ఆలయం క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడింది. ఆహ్, కొంతకాలం అడవిలో వేటాడిన తర్వాత కాకతీయ పాలకుడు అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడట. విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆ రాజుకి రాముడి నామాన్ని ఎవరో జపించడం వినిపించిందట. రాజు ఆసక్తితో చూసి అది ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నించాడట. అడవిలోకి మరింత లోతుగా నడిచినప్పుడు అతనికి హనుమంతుడి విగ్రహం కనిపించింది. రాతి విగ్రహం కూర్చున్న భంగిమలో ఉంది. మరియు విగ్రహం లోపల నుండి స్వరం వినిపిస్తోంది. పూజలు చేసిన తర్వాత వినయపూర్వకమైన ఆ రాజు తన రాజధానికి తిరిగి వచ్చాడట. ఆ రాత్రి ఆ రాజుకి హనుమంతుడు తన కల్లో కనిపించి, రాజు నాకు ఆలయాన్ని నిర్మించు అని కోరాడట. కర్మాన్ఘాట్ ఆలయం వెంటనే నిర్మించబడింది. మరియు కాకతీయ రాజవంశం యొక్క తర్వాతి రాజులు దాన్ని బాగా పరిపాలించారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఔరంగజేబు తన సైన్యాలను దేశంలోని ప్రతి మూలకు అన్ని హిందూ దేవాలయాలను నాశనం చేయాలని ఆదేశించాడు. ఈ ఆలయం ఔరంగజేబు యొక్క బలమైన సైన్యాల ఆవరణ గోడ దగ్గరకు కూడా ప్రవేశించలేకపోయాయి. ఇది తెలుసుకున్న ఔరంగజేబు స్వయంగా రంగంలోకి దిగాడు. అక్కడికి వెళ్ళాడు. అతనికి ఒక ఉరుము లాంటి స్వరం వినిపించిందట అక్కడికి వెళ్ళగానే. అదేంటంటే, మందిర్ తోడ్నా హే రాజా తో కర్ మన్ ఘాట్. అంటే, ఓ రాజా, మీరు ఈ ఈ ఆలయాన్ని నాశనం చేయాలనుకుంటే మీ హృదయాన్ని దృఢంగా చేసుకోండి అని వినిపించిందట. అది వినగానే రాజు ద- భయపక్కడి నుంచి భయపడి వెళ్ళిపోయాడు. అందుకే ఈ ప్రదేశానికి కర్మన్ ఘాట్ అనే పేరు వచ్చింది.